Hi friends, welcome to our channel Telugu Muchata. Sri సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన బ్యూటీ తమన్నా. ఇక ఆ తర్వాత హ్యాపీ డేస్ సినిమాతో స్టార్ హీరోయిన్ గా మారిపోయారు. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో స్టార్ హీరోలు అందరితోనూ నటించి మెప్పించారు. అయితే ప్రస్తుతం తమన్నా ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఈ పిక్ చూసిన అభిమానులు గుర్తుపట్టలేకపోతున్నారు. ప్రస్తుతం తమన్నా ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం తమన్నా తమిళ్లో సుందర్ సి దర్శకత్వంలో వస్తున్న అరణ్మనై 4 అనే సినిమాలో నటిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో తమన్నా అలాగే రాశి ఖన్నా, సంతోష్ ప్రతాప్, కోవై సరళ వంటి వారు నటిస్తున్నారు. ఇక ఈ సినిమా మే 3న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ నేపథ్యంలోని షూటింగ్ సంబంధించిన ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇటీవలే చిరంజీవి సరసన భోళాశంకర్ సినిమాలో నటించిన తమన్నా ఆశించినంత స్థాయిలో విజయం దక్కలేదనే చెప్పాలి. అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ సినిమాలో కూడా నటించారు. ఇక తమన్నా తెలుగు, తమిళం అలాగే బాలీవుడ్ చిత్రాల్లో నటిస్తున్నారు. మరి తమన్నా నటిస్తున్న ఈ సినిమాలో మంచి విజయం సాధించాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.